పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా రేవతి అనే ఒక కుటుంబంలో రేవతి అనేటటువంటి ఒక మహిళ చనిపోవడం జరిగింది ఆ చనిపోయినటువంటి విషయంలో మొదటగా ఓయూ చేసి ముఖ్యంగా మేము ప్రెసిడెంట్గా అందరం కూడా చాలా చక్కగా స్పందించినాం మొదటి సందర్భంలో ఆ ఇష్యూలు అతనికి తెలియదేమో అనుకున్నాం తర్వాత వీరిదురైనటువంటి చిత్రాలను చూస్తే ఆయన ఆమె చనిపోయిన సమయంలో కూడా అక్కడే ఉండటం జరిగింది సరే ఇదంతా కూడా ఒక సినిమా రిలీజ్ సందర్భంగా జరిగింది ఒకరు చనిపోయారు ఈ చనిపోయినటువంటి సందర్భంలో ఒక హీరోగా మినిమం కామన్ సెన్స్ గా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అలా వ్యవహరించకుండా ఈరోజు చనిపోయిన కుటుంబం ఒకవైపు అక్కడ బాధితులు బెడ్ వాళ్ళు చికిత్స తీసుకుంటున్నారు ఈ సందర్భంలో ఒక హీరో అనేవాడు పద్ధతిగా వెళ్లి వాళ్ళని పరామర్శించి కావాల్సిన అన్ని చూసుకుని రావాల్సిన బాధ్యత ఉంది ఒకవేళ చట్టం పరిధిలో మీరు దొరకపోయినా బాధ్యత మీదే వెయ్యి కోట్లు మూడు వందల కోట్ల రూపాయలు ఒక సినిమా ఇస్తున్న సందర్భంలో ఈ క్రేజ్ ఇపోయిన సినిమాకి పోయినందరూ కూడా నీకు ఈ డబ్బులు తెచ్చిపెట్టినండి వీళ్ళు చనిపోయినప్పుడు మీరు బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం లేదా జూనియర్ ఎన్టీఆర్ గారు వారికి సంబంధించిన నాన్నగారితో వెళ్ళిపోయి ఎవరో చనిపోతే ఎవరు అడగలే ఏ సంఘం అడగలే ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇచ్చారు మరి అక్కడ సినిమా డబ్బులు వచ్చినట్టు సినిమాలో డబ్బులు వచ్చినట్టు వాళ్ళకేం బెనిఫిట్లు రాలే కుటుంబానికి ఇచ్చేసారు మరి మీరు హీరో కదా మీరు విచక్షణ జ్ఞానం ఏమైపోతుంది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు మీరు ఏం చేస్తున్నారు ఈరోజు విద్యార్థి నాయకులు మా విద్యార్థి నాయకులు నా జేఏసీ తన మెంబర్స్ వచ్చి మీ దగ్గరకు వచ్చి పరిశీలించి మాట్లాడదామని వస్తే వారిపైన మీరు దాడి చేసే ప్రయత్నం చేస్తే దిక్కులేని పరిస్థితుల్లో గేటు ముందు వాళ్ళు ధర్నా చేసి వస్తే వాళ్ళని అరెస్ట్ చేపిస్తారు ఇది ధన బలం కండ ఖండకావరం అంటుంది ఇప్పుడు పదిహేను మందిని అరెస్ట్ చేసి ఉండొచ్చు మీరు పదిహేను వందల మందితో వచ్చి మీ ఇల్లు ముట్టడిస్తావు అప్పుడు ఏం చేస్తావని అడుగుతున్నాను నేను ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఏమని అడుగుతున్నా నేను నువ్వు జనాలను పిచ్చోదం చేసి డబ్బులు సంపాదించుకుని పోదాం అనుకుంటున్నారా లేకపోతే ఈ తండ్రికి కూడా బాధ్యతగా ఒక నిజమైన రియల్ లైఫ్ హీరోగా బతుకుదాం అనుకుంటున్నారా ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని అడుగుతున్నాను పదిహేను వందల మంది వచ్చి బట్టనిప్పు కొడితే ఏం చేస్తావు నువ్వు అడుగుతున్నాను ఈ బౌన్సర్లు ఎంతమంది ఉంటారు వచ్చినటువంటి విద్యార్థి నాయకుల్ని పిహెచ్డీ చదువుతున్న పెరగాలని అన్యాయం గారిని చేపిస్తారు అక్కడ ఒకవైపు రేవతి కుటుంబం జరిపోయింది మీ సినిమా యూనిట్ అంతా దీనికి బాధ్యతగా వహించి నీ ఒక్కడి బెనిఫిట్టే మూడు వందల కోట్ల రూపాయలు కదా నీలో లైట్ బాయ్కి ఇస్తున్నా డబ్బులు కెమెరామెన్కి ఇస్తున్నారు డబ్బులు మరి మొత్తం రూపే తీసుకుపోతున్నావు కదా ఆ హీరోయిన్ వచ్చేసి పదిహేను కోట్లు కదా హీరోయిన్ కు పదిహేను కోట్లు పదిహేను లక్షలు ఇవ్వవు నువ్వు నీ సామాజిక బాధ్యత అది అదే అలా అదేవిధంగా హీరో మూడు వందల కోట్లు కదా కనీసం పాతి కోట్ల రూపాయలవు నీకు ఒక సినిమా పోతే నష్టం లేదు కదా ఒక సినిమా పోతే నీ జీవితం ప్రాణం పోలేదు కదా నీ ప్రాణం అయితే ఉంది కదా రేపొత్త మళ్ళీ ఇంకో సినిమా చేసుకుంటూ కదా మరి ఆ ప్రాణమే పోయింది కదా మరి నీ పది నీ పదిహేను లక్షలు ఎటు పది లక్షల రూపాయలు పాతి లక్షల రూపాయలు ఎటు వస్తాయి చెప్పు నువ్వు మూడు వందల కోట్ల రూపాయలు ఒక సినిమా తీసుకుంటున్నావా మరి నీ జీవిత కాలంలో చేసిన సినిమాలకు పోతే నీకు ఎన్ని వందల కోట్లు తీసుకుంటున్నావు ఇదంతా ఈ సమాజం మీద వచ్చేటటువంటి ధనం కాదా మరి దీనికి బాధ్యతగా ఉండవా మరొక ప్రెస్ మీట్ పెట్టిర్రు ఆ ప్రెస్ మీట్ లోనైనా మరో పద్ధతిగా ఏమైనా మాట్లాడింద్ర అంటే ఎవడో ఒక స్క్రిప్ట్ చదివినావు దీనికి కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది సార్ హీరో గారు కామన్ సెన్స్ చాలు నీకు జరిగింది చెప్పడానికి కామన్ సెన్స్ తెలిపోయింది ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా వేరే వాళ్ళు చెప్పింది చదువు కోల్పోయినావు తప్ప అందులో ఎలాంటి ఆర్ద్రత లేదు నీకు నష్టం జరిగింది నీకు బాధ జరిగింది ఏముంది ఇంట్లో పదిహేను రోజులు పడుకో అయిపోతుంది రేపు ఈ సినిమాకి వచ్చే డబ్బులు వచ్చినాయే కదా మళ్ళీ నువ్వు దాన్ని ప్రెస్ మీట్ పెడతావు మేము ఈ రోజు వరకు అయితే మాట్లాడలేదు హీరో గారు మాట్లాడిన తర్వాత చెప్తున్నాం మా విద్యార్థి నాయకులు నర్స్ చేసే విషయంలో మీ దగ్గర నుంచి ఎలాంటి కంప్లైంట్ పోకూడదు ఒకవేళ మీ తరపు నుంచి ఏ అటెండర్ పెట్టినా సరే కంప్లైంట్ పెట్టినా లేకపోతే ఆ రేవతి కుటుంబానికి మీరు పాత కోట్ల రూపాయలు ఎంటైర్ యూనిట్ యూనిట్ ఆఫ్ ది సినిమా మీ పుష్ప యూనిట్ మొత్తం కూడా కలిపి పాతి కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలి ఆయన అడగపోవచ్చు ఆ కుటుంబ సభ్యుడు అడగకపోవచ్చు కానీ నువ్వు తింటున్న తిండెంతా నీకు ఎవరి మీద వస్తుంది నువ్వు తినే తిండెంత ఎవరి మీద వస్తుందనే దాన్ని గుర్తు పెట్టుకుని పాతి కోట్ల రూపాయల వాళ్ళకు నువ్వు ఎక్స్టికే చేయాలా అమ్మ హీరోయిన్ గారు మీరు కూడా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలి లేకపోతే హీరోయిన్ గారిని కూడా ఇందులో అరెస్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది ఇప్పటి వరకు మేము ఆ వీడియో విజువల్ చూడకుండా ఉన్నప్పుడు స్పందించిన విధానం ఏంటంటే సెక్షన్ వన్ నాట్ ఫైవ్ ఆయన వర్తించడం అనే విధంగా స్పందించాం కానీ ఇప్పుడు పరిస్థితి పోలీసు వాళ్ళు రిలీజ్ చేసిన ఆడియోలు చూస్తే అటువంటి సందర్భంలో మేము మేము అడుగుతున్నాం మీకు బాధ్యత లేదా మీకు బాధ్యత లేదా ఇక ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాము వచ్చే సంక్రాంతి సినిమా వాళ్ళందరూ కలిసి వచ్చి మిమ్మల్ని కాకాబడతారు కాకబడితే మీరు దాని మీద మీరు అసెంబ్లీ చేసిన మాట అనక్కి తీసుకోవద్దు ఖచ్చితంగా బెనిఫిట్స్ వాళ్ళ విషయంలో అలాగే బెనిఫిట్స్ వాళ్ళ విషయంలో ఫ్రీ రిలీజ్ పెట్టినప్పుడు ఇచ్చేటటువంటి ప్రతి దాంట్లో టికెట్లు ఎక్కువ ముక్కం ప్రతి దాంట్లో కూడా సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ ఫస్ట్ ప్రభుత్వానికి కట్టాలా ట్యాక్స్ రూపంలో అలా అయితేనే వాటిని అలౌ చేయాలా మొత్తం డబ్బులు తీసుకొని పోయేటటువంటి ఈ వ్యవస్థను రద్దు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ విద్యార్థి నాయకులను బేషరత్తుగా స్టేషన్ బెల్ పేరు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను